హలో అండి, welcome back to our channel Colours of Life. ముందుగా మీ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో మీరందరూ హ్యాపీగా వరలక్ష్మి వ్రతం జరుపుకుంటున్నారు కదా. ఈ రోజు శుక్రవారం. అసలే నేనైతే CBR లో ఉన్నాను. మరి మీ అందరికీ కూడా మంచి ఆఫర్ అయితే ఇవ్వాలి కదా. సో చాలా స్పెషల్ ఆఫర్ అయితే ఉండబోతోందండి. ఒకసారి కనుక్కుందాం. హలో అండి.
హలో అండి.
వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు మీకు.
మీకు కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
Thank you. Thank you.
అంతేకాకుండా మన కాంచీపురం CBR silks మహాలక్ష్ములందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు చెప్తూ చాలా మంచిగా ఈ ఫ్రైడే రోజు స్పెషల్ ఆఫర్ ఇవ్వబోతున్నాం. అది చూపిస్తాను చూడండి.
అంటే వరలక్ష్మి వ్రతానికి వెళ్ళినప్పుడు ఆడపడుచులకి వాయినం ఇస్తూ ఉంటారు. మనం ఉన్నది పట్టు చీరల షాప్లో, మన దగ్గర ఉన్నది ఇవే
పట్టు చీరల్లో. పట్టు చీరలు, CBR అంటేనే పట్టు చీరలు ప్రపంచం.
పట్టు చీరలు.
కలర్స్ చూసారా? చాలా ఎక్స్క్లూజివ్ కలర్స్. ఈ మీకు కలర్స్ అన్ని కూడా చాలా, ప్రతి సారీ కూడా చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది.
రెండు చాలా స్పెషల్ గా ఉన్నాయి కదండి. అయితే ఈ రోజే వీడియో, ఈ రోజే కొనాలంటారా మా వాళ్ళని ఇప్పుడు?
ఫ్రైడే వరలక్ష్మి వ్రతం, ఈ ఒక్క రోజు మన CBR లో స్పెషల్ ఆఫర్ ఇవ్వాలని చెప్పేసి మహాలక్ష్ములందరికీ కూడా చాలా స్పెషల్గా ఇస్తున్నా. సారీ అయితే చూసుకోండి, చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది.
బాగుంది చూసారా?
సారీ రేట్ కూడా మీరు గెస్ చేసి చెప్పచ్చు. మార్కెట్లో ఎక్కడైనా సరే 10+ లో ఉంటుంది సారీ ఇది.
అదైతే చెప్పొచ్చు.
100% చెప్తున్నా నేను, 10+ లో ఉంటుంది. మనం ఈ ఒక్క రోజు మాత్రం మన CBR లో మాత్రం చాలా స్పెషల్గా 9,000కే 2 సారీస్.
ఆహా, నేను అనుకున్నాను 50% డిస్కౌంట్ ఇస్తారేమో, 10 అంటే 5,000కి అట్లా ఇస్తారనుకున్నా.
ఇలా చూడండి, 9,000కే 2 సారీస్.
కాదంట, 9,000కి 2 శారీస్.
అదే కాదు, ఇంకా స్పెషల్, 9,000 పెట్టి 2 సారీస్ తీసుకోండి, ఇంకొక సారీ ఫ్రీగా తీసుకెళ్ళండి.
అబ్బా, ఇప్పుడు కదా అసలైన పండగ.
ఇది
చూసారా, 9,000కి 2 శారీస్. కాకపోతే ఈ రోజు మాత్రమే ఇంకొక చీర గిఫ్ట్ గా ఇస్తారంట.
ఓన్లీ వన్ డే సేల్ ఇది.
One day sale.
అది కూడా మహాలక్ష్మిల కోసం వరలక్ష్మి వ్రతం రోజు స్పెషల్ సేల్. ఇలా చూడండి, 9,000కి 2 సారీస్ ప్లస్ ఇంకో సారీ ఫ్రీగా ఇస్తున్నా.
సో ఆఫర్ బాగుందండి, చీరలు ఇంకా బాగున్నాయి. కాకపోతే ఈ రోజు మేమందరం బిజీగా ఉంటాం కదా పూజల్లో.
వచ్చేసేయండి, ఆన్లైన్లో బుక్ చేసుకోండి, డైరెక్ట్ స్టోర్కి వచ్చేసేయండి.
ఆన్లైన్ ఇస్తారా?
మార్నింగ్ వ్రతం చేసుకోండి, మధ్యాహ్నం నుంచి షాపింగ్కి వచ్చేసేయండి. ఎలా మార్నింగ్ మార్నింగ్ 10 కల్లా మీకు వ్రతాలు అయిపోతాయి.
ఆన్లైన్ ఇస్తారా?
ఆఫ్టర్నూన్ వచ్చేస్తే మీకు సారీస్ తీసుకోవచ్చు. ఈ కాంబినేషన్ చూడండి, చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది.
ఇది బార్డర్ డిఫరెంట్ గా ఇచ్చారు చూడండి, ఆఫ్ వైట్ కి కొంచెం రామా గ్రీన్ కాంబినేషన్.
ఇవన్నీ ఏంటంటే మనకి చాలా ఎక్స్క్లూజివ్ సారీస్. మనం ఎవ్రీ సండే పెట్టే సారీస్ కాకుండా ఈ వరలక్ష్మి వ్రతం కోసం చాలా స్పెషల్గా తెచ్చాం. సారీస్ అయితే చూసుకోవచ్చు, కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి.
సో ఇదన్నమాట వరలక్ష్మి వ్రతం రోజు మనందరికీ CBR నుంచి వచ్చేటువంటి స్పెషల్ కానుకనే చెప్పాలి. సో 9,000కి
చెప్తున్నాను, మళ్ళీ సాటర్డే వచ్చి ఆఫర్ అడిగితే మాత్రం ఇవ్వను. లిమిటెడ్ స్టాక్ 100 పీసెస్ ఉన్నాయి. ఓన్లీ ఫ్రైడే ఈ ఒక్కరోజు సేలు.
ఈ ఒక్కరోజు సేల్.
ఇక చూసుకోండి, కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఓన్లీ వన్ డే సేల్ మహాలక్ష్మిలందరికీ కూడా చాలా స్పెషల్ ఆఫర్ ఇది. 9,000 పెట్టి 2 సారీస్ తీసుకోండి, ఇంకొకసారి ఫ్రీగా తీసుకెళ్ళండి. ఇలా చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, డిజైన్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా.
ఇలా ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇంత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. అంతా కొత్త కలెక్షన్లో వరలక్ష్మి వ్రతం రోజు చాలా స్పెషల్గా ఇస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూసుకోండి. ఈ ఒక్కరోజు ఆఫరు మిస్ చేసుకోవద్దు. స్టోర్కి విజిట్ చేయండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి, తీసుకెళ్ళండి. ఇది చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో కలర్ కాంబినేషన్, చాలా స్పెషల్ కలర్స్. 9000కి 2 సారీస్, 2 సారీస్ తీసుకుంటే ఇంకొక సారీ ఫ్రీగా ఇస్తున్నాను ఈ ఒక్కరోజు సేల్లోనే, మర్చిపోవద్దు, చూసుకోండి.
ప్లస్ అది.